Hi friends, welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఏంటంటే నాకు ఒక బ్రాహ్మణ లాంటివి చెప్పారు, అప్పటి నుంచి మీతో షేర్ చేసుకోవాలని ఉన్నది. ఏంటంటే మనకి ఇప్పుడు పిల్లలకు మనము టిఫిన్ కానీ అన్నం కానీ ఏదైనా వేడివేడిగా పెడితే బాగుంటుందని మనం వేడివేడిగా పెడతాం కదండి. ఇప్పుడు కొంచెం ప్లాస్టిక్ అనేది షో కోసం అని చెప్పి ప్లాస్టిక్ తీసుకుంటాం కదా మన ప్లేట్స్ కానీ మా టిఫిన్ ప్లేట్స్ కానీ, అలాంటి వాటిలో పెడితే మనకు తెలియకుండానే వేడి వేడి పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం ఆ ప్లాస్టిక్ అనేది కరిగి ఫుడ్లోకి వచ్చిద్దంటండి. నేనేంటంటే అంతకుముందు ప్లాస్టిక్ వాటిలో పెడుతుంటే ఒక ఆంటీ చూసి అది చాలా అన్నారు. మనం ఏంటంటే ఎక్కువ ఇంకెమ్మటనే నేను సిల్వర్ తీసుకున్నానండి పిల్లలకి. సిల్వర్లో అయితే చాలా మంచిదంట, ఆయుష్ పెరిగిద్దంట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సిల్వర్లో పెట్టినా కూడా చాలా మంచిది తిన్నప్పుడు అని అంటే సరేనని చెప్పి సిల్వర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్లేటు తీసుకున్న తర్వాత మనకి మళ్ళీ గోల్డ్ ఫ్లవర్ వేయించాలంటండి. అలా వేయిస్తే ఏంటంటే ఇప్పుడు పిల్లలు తిన్న తర్వాత ఎవరో ఒకరు తింటారు కదా, అప్పుడు పిల్లలకి దోషం ఉండదంట. మళ్ళీ తిన్న వేరే వాళ్ళు తిన్న వాళ్ళకి కూడా దోషం ఉండదంట. అంటే ఎవరైనా తినొచ్చు అంటే ఎంతమంది అయినా తినొచ్చు అంట, వాళ్ళకి ఫలితం ఉంటుందంట. అలా వేయించకపోతే ఏంటంటే ఇప్పుడు ఒకరు ఎవరి కోసం తీసుకున్నాం ప్లేటు వాళ్ళే కంటిన్యూగా తినాలంట. ఇంకొకరు ఎవరైనా ఎంగిల్ చేశారంటే ఇంకా ఫలితం ఉండదంట. తిన్న వాళ్ళకి వేరే ఫస్ట్ తిన్న వాళ్ళకి లాస్ట్ తిన్న వాళ్ళకి ఎవరికి ఫలితం లేకుండా వేస్ట్ అయిపోయిద్ది అని చెప్పారు. అందుకని చిన్నది ఒక అర గ్రాములో గోల్డ్ ఫ్లవర్ వేయించానండి. మనం తర్వాత ఏంటంటే ఇవి కడిగేసి ఇంకొకరు పెట్టినా లేదు పూజకి యూస్ చేసుకున్నా అసలు ఇంకా అన్నిటికీ యూస్ చేసుకోవటానికి దానికి దోషం ఏమి ఉండదని చెప్పారు. అందుకని చెప్పి నేను తీసుకొని ఇలా ఫ్లవర్ వేయించాను. ఇప్పుడు ఏంటంటే నేను చెక్ చేశాను, వేడి అన్నం అనేది దీంట్లో పెడితే ఇట్లా పట్టుకొని వస్తుంటే చాలా హీట్గా ఉందండి, చాలా వేడిగా ఉంది. ఏంటంటే సిల్వర్ అనేది అంట మనం అన్నం పెట్టినప్పుడు అది ఉంచుకోకుండా బయటికి అబ్జర్వ్ చేసే వదిలేసిద్దంటండి. అప్పుడు ఆ హీట్ అనేది కిందకి మన చేతికి చాలా కాలుతుంది. అంటే సిల్వర్ అనేది కిందకు వదిలేసిద్దంట. అలాగే ప్లాస్టిక్ అనుకోండి, కంపల్సరీగా ప్లాస్టిక్లో పైన కొంచెం కొంచెం అయినా కరిగి ఫుడ్లోకి వస్తుంది కదా అని అప్పుడు అనిపించింది. ఇప్పుడు ఇట్లా పట్టుకుంటే కింద అనేది కాలిపోతుంది. మళ్ళీ సిల్వర్ ప్లేట్లు ఏంటంటే ఇంకోటి మనం యూస్ చేసుకోకుండా ఎమ్మటనే కడిగేస్తే బాగానే ఉంటాయి, తెల్లగా ఎప్పటిలాగే ఉంటాయి అండి. నేను తీసుకుని కూడా చాలా రోజులు అయింది. కానీ కొంచెం దీంట్లో పెరుగన్నం కానీ వదిలేసేసామంటే పెరుగన్నం తినిన తర్వాత పిల్లలు, మా బాబుకి నేను పొద్దున్నే క్యారేజ్ పెడతానండి. క్యారేజ్ పెట్టేటప్పుడు కూరన్నము పెరుగన్నం కలిపేసి క్యారేజ్ సర్దినప్పుడు కొంచెం పెరుగన్నం అనేది మర్చిపోతావు క్లీన్ చేయడం. బాబు క్యారేజ్ సర్దేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చూడండి ఎంత కలర్ చేంజ్ అయిందో చూడండి, బ్లాక్గా వచ్చేసింది. అంటే సిల్వర్లో నిమ్మకాయ పడినా లేకపోతే పెరుగు పులుపు కదా అది పడినా చూడండి ఎంత బ్లాక్గా వచ్చేసిందో. ఈ అన్నం ఇప్పుడు నేను బ్లాక్గా వచ్చింది కదా, సరే అన్నమే కదా అది కదా బ్లాక్ వచ్చింది, అన్నం తిందామని తింటే చేదు ఉందండి, అన్నం కూడా చేదుగా ఉంది. తర్వాత ఏంటంటే ఇది క్లీన్ చేయడం కూడా చాలా కష్టమైపోతుంది. ఎంత క్లీన్ చేసినా అంత త్వరగా వదలటం లేదు. అలా కాకుండా ఎమ్మటనే బెట్టంలో క్లీన్ చేస్తే అసలు తెల్లగా ఉంటుంది, ఇలాగా నీట్గా ఉంటుంది ఇంకా కూడా. కానీ ఇది చేదు ఏంటంటే సిల్వర్లో మనకి నిమ్మకాయ కానీ ఏదైనా వేసినప్పుడు ఇక్కడ ఉన్నదంతా దీనికి వచ్చేసేదని మనకి చేదు వచ్చేసిద్ది అంట అన్నం. అలా ఫుడ్ అనేది పాడైపోయిద్ది అని చెప్పారు. ఇలా మనం ఏంటంటే సిల్వర్ తీసుకొని ఇట్లా గోల్డ్ వేయించుకోండి, ఎవరికైనా కూడా దోషం ఉండదంట. పూజకి కానీ ఇంకెంతమంది అయినా కడిగేసి మళ్ళీ తింటూ ఉంటే అందరికీ యూజ్ అయిద్దంటండి. మెయిన్ ఏంటంటే సిల్వర్ ప్లేట్లో తింటే పిల్లలకి ఆయుష్ పెరిగింది, పెద్దోళ్ళకి కానీ పిల్లలకి అని చెప్పి ఇప్పుడు ఎక్కువ తీసుకుంటున్నారు. ఒకవేళ సిల్వర్ లేనప్పుడు ప్లాస్టిక్ యూజ్ చేయకుండా స్టీల్ వాటిలో పెడతానండి నేను ఎక్కువ. టిఫిన్ కానీ ఏదైనా కూడా అన్నం కానీ స్టీల్ ఎక్కువ తీసుకొని స్టీల్ వాటిలో పెడతాను. మామూలుగా ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ అనేది షో కోసం తీసుకోవడమే కానీ అది చాలా హెల్త్కి మంచిది కాదని అనుకొని నేను ఇప్పటి నుంచి ఎప్పుడూ స్టీల్ వాటిలోనే ప్లేట్లో టిఫిన్ పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ నోటిఫికేషన్కి వస్తాయి. అంటే నాకు తెలిసిన చిన్న విషయం అండి, ఎవరికైనా షేర్ చేస్తే మంచిది కదా, అందరూ కూడా పిల్లలు ఉన్నారు కదా వాళ్ళ గురించి ఆలోచిస్తుంటాం కదా అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను, కొంతమందికైనా యూజ్ అయిద్ది కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుసుకుందాం, ఉంటానండి.